ప్రభుత్వం తరపున kukatpally నియోజకవర్గం మైనార్టీ మహిళలకు కాంగ్రెస్ నేతలు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. పీసీసీ ఉపాధ్యక్షులు kukatpally ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆధ్వర్యంలో మైనార్టీ మహిళలకు నూట ఎనభై ఎనిమిది కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన ప్రభుత్వం పేద ప్రజలకు అండగా ఉంటుందని, ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని ఖచ్చితంగా తీరుస్తామని అన్నారు.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడిగా నియమితుడైనాక మొట్టమొదటి కార్యక్రమం ఇవాళ ఇవాళ మా kukatpallyలో ముస్లిం మైనార్టీ మహిళలకి కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా పార్టీ ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి విజయవంతం చేయటంలో ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతానని, ఇటు kukatpally నియోజకవర్గంలో కానీ తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా నా సా నా శాయశక్తుల పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముందు నుంచి కూడా పేద ప్రజ